అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣9⃣3. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 874. ఎవ్వడే మెరుంగు నింపైన వస్తువు దేహమే మెరుంగు దివ్యబోధ విధము తెలియగోర వేదాంత మెరుగుడి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: సొగసైన వస్తువును గూర్చి ఎవడు తెలుసుకొనగలడు? దివ్య బోధనలు దేహమునకు తెలియవు. వేదాంత తత్వము అలవరచుకొనవలెను. వేమన పద్యాలు 875. ఎవ్వరి గుణజాలమేమన్న మానదు చక్కసేయరాదు కుక్కతోక గడుసురాలు మగని గంపతో నమ్మురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఎవరి గుణాన్ని ఎవరూ మార్చలేరు. కుక్కతోక వంకరను సరిచేయలేము గదా. గడుసు పెండ్లాము మొగుణ్ణి గంపతో సహా అమ్మివేస్తుంది. వేమన పద్యాలు 876. ఎవ్వరెవ్వరి గుణము లేమైన మానవు చక్కసేయరాదు కుక్కతోక గడుసురాలు మగని గంపతో నమ్మురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కాబట్టి అన్ని విషయాలలో అంటీ ముట్టనట్లు ఉండి పరమాత్మను సేవించవలెను. స్త్రీ బుద్ధి ప్రళయాంతకమని గ్రహించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.